గోకులంలో రోజులు సంతోషంగా నవ్వులతో నిండి ఉండేవి. యశోదమ్మ ఒడిలో చిన్ని కృష్ణుడు ఉండేవాడు. ఆమె అతనికి పాలిచ్చి పాటలు పాడుతూ నిద్రపుచ్చేది. అదెంత అద్భుతమైన ప్రశాంతత! అదే సమయంలో దూరంగా ఉన్న మథుర రాజభవనంలో రాజైన కంసుడు మాత్రం భయంతో వణుకుతున్నాడు.
నీ మరణం దేవకీపుత్రుడి చేతిలో.
అని ఆకాశవాణి మాటలు అతని చెవుల్లో మారుమోగుతున్నాయి. ఆ మాటలు విన్న కంసుడి గుండె దడదడలాడింది. భయపడిన కంసుడు వెంటనే పిశాచిని, అంటే పుతనను పిలిచాడు. ఆమెకు
ఎవరికీ అనుమానం రాకుండా గోకులం వెళ్ళి ఆ పిల్లవాడిని అంతం చెయ్యి.
అని ఆజ్ఞాపించాడు. పుతన తన భయంకర రూపాన్ని వదిలి అతి సుందరమైన స్త్రీ రూపంలోకి మారిపోయింది. ఆమె గాలిలో వేగంగా గోకులం వైపు బయలుదేరింది. అమ్మా, నీ బిడ్డ ఎంత ముద్దుగా ఉన్నాడు అని పుతన మధురమైన స్వరంతో యశోదమ్మ ఇంటికి వచ్చింది. ఆమె కళ్లలో కపటం, గుండెల్లో విషమున్నా చేతుల్లో మాత్రం ప్రేమ నటించింది. ఒకసారి ప్రేమగా నా చేతితో తడిమి చూస్తాను అని ఆమె అంది. అనుమానం లేని యశోదమ్మ చిరునవ్వు నవ్వి ఆ చిన్న కృష్ణుడ్ని పుతన చేతుల్లో పెట్టింది. పుతన అతన్ని దగ్గరగా తీసుకుని మృదువుగా పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. కాని ఆ పాలలో మరణాన్ని కలిగించే ఘోరమైన విషం దాగి ఉన్నది. పుతన కళ్లలోకి చిన్ని కృష్ణుడు చూశాడు. ఒక్కసారిగా గొప్పగా నవ్వాడు. తరువాత అదృశ్యంగా అతని చిన్న చేతులు మహావిష్ణువు చేతులుగా మారాయి. అతను ఆ విషాన్ని కాదు, ఆమె ప్రాణశక్తినే పీల్చడం మొదలుపెట్టాడు. ఏంటిది? ఈ నొప్పి నేను భరించలేకపోతున్నాను అంటూ పుతన భయంకరంగా కేకలు వేసింది. ఆ కేక గోకులం మొత్తం మార్మోగింది. ఇల్లు అంతా కంపించింది. పుతన తన సుందర రూపాన్ని కోల్పోయి తిరిగి తన అసలైన అసుర రూపంలోకి మారిపోవడం మొదలుపెట్టింది. ఆ భయంకరమైన అరుపు విని గోకులమంతా కలకలం రేగింది. గోపికలు, పాలు అమ్ముకునేవారు, ఇరుగుపొరుగువారంతా ఏమైంది, ఏమైంది అని గుసగుసలాడుతూ ఇళ్లల్లోంచి బయటికి పరుగులు తీశారు. గోకులం బయట పెద్ద శబ్దం చేస్తూ పుతన తన అసురరూపంలో నేలపై పడిపోయింది. ఆకాశం సైతం కంపించింది. చిన్న కృష్ణుడు మాత్రం సంతోషంగా నవ్వుతూ విజేతలాగా ఆమె ఛాతీమీద కూర్చున్నాడు.
ధర్మం విజయం సాధించింది. కృష్ణుడు అవతరించాడు.
అని గంభీర స్వరాలు వినిపిస్తూ దేవతలు గగనమార్గం నుండి పువ్వులను కురిపించారు. గోకులం మళ్లీ ప్రశాంతమైంది. కాని ఇప్పుడు ఆ సంతోషం మరింత గొప్పది. అందరూ చిన్న కృష్ణుడికి దండాలు పెట్టారు.